ఉగాది పండుగ మనకు ఎలా వచ్చిందనే దానిపై చాలా కథలు ఉన్నాయి. ప్రధానమైన కథ: బ్రహ్మదేవుడు ఈ రోజున సృష్టిని ప్రారంభించారని నమ్ముతారు. ఆ రోజు నుండి ఈ పండుగను కొత్త సంవత్సర ప్రారంభంగా జరుపుకుంటున్నాం. ఈ కథ ప్రకారం ఉగాదికి ఐదు వేల డెబ్బై ఐదు సంవత్సరాలు. ఇతర కథలు: శ్రీకృష్ణుడు శిశుపాలుడిని చంపిన రోజు ఉగాది అని కొందరు నమ్ముతారు. ఇంకొందరు ఈ రోజున శివుడు త్రిపురాసుర సంహారం చేశాడని చెబుతారు. మరికొందరు రాముడు రావణుడిపై విజయం సాధించిన రోజు ఉగాది అని అంటారు. ఏది ఏమైనా ఉగాది తెలుగు సంస్కృతిలో చాలా ముఖ్యమైన పండుగ. ఇది కొత్త సంవత్సరం ప్రారంభాన్ని మాత్రమే కాకుండా వసంత ఋతువు రాకను కూడా సూచిస్తుంది. ఉగాది పండుగ జరుపుకునే విధానం: ఉదయం స్నానం చేసి పూజ చేస్తారు. పంచాంగ శ్రవణం చేస్తారు. ఉగాది పచ్చడిని తయారు చేసి తింటారు. బంధుమిత్రులను కలుసుకుని శుభాకాంక్షలు తెలియజేసుకుంటారు. ఉగాది పండుగ యొక్క ప్రాముఖ్యత: ఇది కొత్త సంవత్సరం ప్రారంభాన్ని సూచిస్తుంది. ఇది వసంత ఋతువు రాకను సూచిస్తుంది. ఇది మంచి పనులు ప్రారంభించడానికి ఒక శుభ సమయం. ఇది కుటుంబం మరియు బంధుమిత్రులతో కలిసి సమయం గడపడానికి ఒక అవకాశం. ఉగాది పండుగ జరుపుకునే విధానం: ఉగాది పండుగ తెలుగు నూతన సంవత్సరానికి సంబంధించిన పండుగ. ఈ పండుగను చాలా ఘనంగా జరుపుకుంటారు. ఉగాది పండుగ రోజు తలస్నానం: ఉదయాన్నే పెద్దలు, పిల్లలు అందరూ తలస్నానం చేసి కొత్త బట్టలు ధరిస్తారు. ఇంటి అలంకరణ: ఇంటిని మామిడాకులతో, పూలతో అలంకరిస్తారు. పంచాంగ శ్రవణం: పండితుల నుండి పంచాంగం విని కొత్త సంవత్సరం గురించి తెలుసుకుంటారు. ఉగాది పచ్చడి: ఉగాది పచ్చడిని తయారు చేసి అందరూ కలిసి స్వీకరిస్తారు. ఈ పచ్చడిలో ఆరు రుచులు ఉండటం ఒక ప్రత్యేకత. భోజనం: భోజనంలో పులిహోర, బెల్లం పాయసం వంటివి తయారు చేస్తారు. పెద్దల ఆశీస్సులు: పెద్దల ఆశీస్సులు తీసుకుంటారు. బంధుమిత్రుల సమావేశం: బంధుమిత్రులను కలుసుకుని శుభాకాంక్షలు తెలుపుకుంటారు. ఉగాది పండుగ ప్రాముఖ్యత: ఉగాది పండుగ కొత్త సంవత్సరానికి నాంది పలుకుతుంది. ఈ పండుగ శుభం, సమృద్ధిని సూచిస్తుంది. ఉగాది పచ్చడిలోని ఆరు రుచులు మన జీవితంలోని ఆరు భావోద్వేగాలను సూచిస్తాయి. ఉగాది పండుగను తెలుగు రాష్ట్రాల్లో ఘనంగా జరుపుకుంటారు. ఈ పండుగ మన సంస్కృతి, సంప్రదాయాలను గుర్తు చేస్తుంది. ఉగాది శుభాకాంక్షలు.